అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ థర్టీన్త్ జనవరి మండే. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఇంకా ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ చూస్తే నికాయ్, హాంకాంగ్, షాంఘై అన్నీ బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. నికాయ్ ఒక్క శాతానికి పైగా నష్టాలతో ట్రేడ్ అవుతుంది. హాంగ్ హాంకాంగ్ కూడా ఒకటిన్నర శాతం మేర, షాంఘై దాదాపు అర శాతం మేర నష్టాలతో కొనసాగుతుంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మనకి అమెరికన్ మార్కెట్స్లో భారీ సెల్లింగ్ మనమైతే చూసాం. వన్ అండ్ హాఫ్ పర్సెంట్ పైగా నష్టాలు మనకు యూఎస్ మార్కెట్స్లో ఉన్నాయి. సో దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఇవాళ మన మార్కెట్స్ మీద కూడా ఉంటుంది. And bond especially U S dollar yields పెరుగుతున్నాయి. రూపీ క్రమంగా క్షీణ క్షీణిస్తోంది. Gold two thousand seven hundred dollars పైన ట్రేడ్ అవుతోంది. ఆయిల్ ఎస్పెషల్లీ ఎనభై డాలర్ల మార్క్ని క్రాస్ చేసి పై పైకి దూకుతోంది. ఇది మనకి ప్రధానంగా నెగిటివ్ అంశం. ఎందుకంటే రష్యన్ ఆయిల్ ఇండస్ట్రీ మీద యుఎస్ మరొకసారి స్వీపింగ్ శాంక్షన్స్ విధించింది. సో ఈ శాంక్షన్స్ విధించిన తరుణంలో మన మనకి ఎస్పెషల్లీ అంటే ఎవరైతే రష్యా నుంచి ఆయిల్ తీసుకుంటున్నారో ఆయా దేశాలకి ఇంపాక్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం రష్యా నుంచి మనం ప్రధానంగా గత కొద్ది కాలం నుంచి క్లోజ్ టైఅప్స్ పెట్టుకొని వాళ్ళతో కొద్దిగా బలమైన ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాం. ఇప్పుడు రష్యా నుంచి మనం ఆయిల్ తీసుకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా మారే అవకాశం అయితే ఉంటుంది. అందుకే మనం ఇతర మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి మరొకసారి ఆయిల్ తీసుకోవాల్సిన అవసరం అయితే వస్తుంది. దీనివల్ల మనకు క్రూడ్ ధర మరింతగా చెల్లించి, అంటే రేట్ మరింతగా చెల్లించి తీసుకోవాల్సి ఉంటుంది. పరోక్షంగా ఇది మనకు నెగిటివ్ అయితే అవుతుంది ఈ పాయింట్ ఆఫ్ టైంలో. అండ్ గోల్డ్ కూడా పెరుగుతుంది. ఇంకా లాస్ ఏంజల్స్లో విపరీతంగా వచ్చిన ఈ కార్ చిచ్చు అనేది అతి భారీ నష్టాన్ని చూపించింది. దీనివల్ల ఇన్సూరెన్స్ ఇండస్ట్రీనే తీవ్రమైన ఇబ్బందుల్లోకి లోనైపోయి దివాలా తీసే పరిస్థితి అమెరికాలో ఉంది అన్నట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే వింటున్నాం. ఏకంగా నూట యాభై బిలియన్ డాలర్ల మేర నష్టాలు ఉన్నాయన్నట్టుగా కూడా ఒక అంచనా అయితే ఉంది. మనకి లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున foreign portfolio investors two thousand two fifty crores worth of స్టాక్స్ని cell చేయగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ పద్ పద్దెనిమిదవ సెషన్లో కూడా బయర్స్గా ఉన్నారు. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల మేర వాళ్ళు స్టాక్స్ని బై చేశారు. ఇవాళ ఆనంద్ రాఠీ రిజల్ట్స్ ఇవ్వబోతోంది. ఆనంద్ రాఠీ మేబీ బోనస్ ఇవ్వచ్చేమో నాకు వార్తలు కూడా ఉంది. Anand Rathi, Angel One, Delta Corp, Den Networks, H C L Tech, Himadri Speciality, Lotus Chocolates, Marathon, Next Gen Realty ఈ కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న జాబితాలో ఉన్నాయి. రిజల్ట్స్ అనౌన్స్ చేసిన వాటిలో లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున, హాలిడే రోజున పీసీబీఎల్ ఉంది. రెవెన్యూ ఇరవై ఒక్క శాతం మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్స్లో ముప్పై ఏడు శాతం మేర క్షీణత నమోదైంది. అండ్ ఎబిటా పద్నాలుగు శాతం మేర పెరగటం ఒక ఒక గమనించాల్సిన అంశం. ఐదున్నర రూపాయల డివిడెంట్ కంపెనీ అనౌన్స్ చేసింది. ఈక్వినాక్స్ రెవెన్యూ మూడు రెట్లు పెరిగి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలుగా నమోదైంది. మార్జిన్ ఒక్క శాతం దాకా ఉంది. నెట్ ప్రాఫిట్ ఇరవై రెండు కోట్ల రూపాయలుగా ఉంది. గతంలో ఇది ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నష్టాలు అనౌన్స్ చేసిన కంపెనీ. జస్డైల్ రెవెన్యూ ఫ్లాట్గా ఉంది. ఒక్క శాతానికి పైగా రెవెన్యూ నమోదవగా నెట్ ప్రాఫిట్ పదిహేను శాతం మేర క్షీణించింది.
అవెన్యూ సూపర్ మార్ట్స్ రెవెన్యూ పద్దెనిమిది శాతం మేర పెరగ నెట్ ప్రాఫిట్ ఐదు శాతం మేర పెరిగింది. ఉగ్రో క్యాపిటల్ అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ దాదాపు ముప్పై రెండు శాతం మేర ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్ మీద పెరిగినట్టు కంపెనీ వెల్లడించింది. బాంబే బర్మా ట్రేడింగ్ కార్పొరేషన్ సెబీతో ఉన్న సెక్యూరిటీస్ లా వయలేషన్ సంబంధించిన గొడవని సెటిల్మెంట్ చేసుకుంది. పాలీమెడిక్యూర్ యాంపిన్ అన్న కంపెనీతో సోలార్ పవర్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడానికి ఒక భాగస్వామ్యాన్ని కుదుర్చుకుంది. Sarda Energy and Minerals successfully synchronized దాదాపు twenty five megawatts Rihar small hydro power project with the grid. So గ్రిడ్తో అనుసంధానం చేసినట్టుగా కూడా సర్దా ఎనర్జీ చెప్పింది. ఐసిఐసిఐ లాంబార్డ్కి ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి అయితే గతంలో నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల ట్యాక్స్ డిస్ప్యూట్ ఉందో దాని నుంచి కొద్దిగా ఊరట లభించింది అన్నట్టుగా కూడా ఒక వార్త. అండ్ నైబ్ వీళ్ళకి మెగా ప్రాజెక్ట్స్ హోదా లభించింది. అహ్మద్ నగర్లో నిర్మిస్తున్న ప్రాజెక్ట్కి వారీ ఎనర్జీ గతంలో కూడా మనం మాట్లాడుకున్న ఎన్ఎల్ గ్రీన్ సంస్థతో షేర్ పర్చేస్ అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. కమర్షియల్ ప్రొడక్షన్ చేయబోతున్నట్టుగా కూడా ఎలక్ట్రానిక్స్ మార్ట్ వెల్లడించింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. అండ్ మిగిలిన స్టాక్స్ పరంగా కూడా ఒకసారి చూద్దాం ఏమైనా ఉన్నాయేమో. అవెన్యూ సూపర్ మార్ట్స్లో నెవేలి నరోనా ఆయన సీఈఓగా రాజీనామా చేయబోతున్నారు. దాని గురించి కొద్దిగా డీటెయిల్డ్గా మనం మాట్లాడుకుందాం మళ్ళీ. ఇంటర్ ఆర్క్ రెండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలకు సంబంధించిన semiconductor and lithium battery order వచ్చింది టాటా ప్రాజెక్ట్స్ నుంచి ఇంటర్ ఆర్క్కి. సిగ్నేచర్ గ్లోబల్ గుర్గావ్లో దాదాపు పదహారు ఎకరాల స్థలాన్ని బై చేసింది. అక్కడ వీళ్ళు నిర్మాణాన్ని చేపట్టబోతున్నారు సిగ్నేచర్ గ్లోబల్. పాలీమెడిక్యూర్ ఒక జాయింట్ వెంచర్ ఒప్పందాన్ని కుదుర్చుకుంది యాంపిన్ and C A I C and I సంస్థతో. ఆల్రెడీ మనం దీని గురించి మాట్లాడుకున్నాం. ఇక ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో bumper Apple crop, India's iPhone exports pass one lakh crores, లక్ష కోట్ల రూపాయలు ఐఫోన్ ఎగుమతుల్ని యాపిల్ ఇతర దేశాలకు చేసింది. ఏదైతే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ప్రకటించిందో దానివల్ల దాని లాభాలు ఇప్పుడు ప్రస్తుతం పూర్తి స్థాయిలో అందుకోవడం చూస్తున్నాం. షిప్మెంట్స్ దాదాపు నలభై రెండు శాతం మేర పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగులో లోకల్ ప్రొడక్షన్ పెరుగుతోంది. ఇండియాలో యాపిల్ ఫోన్స్ మ్యానుఫ్యాక్చర్ అవుతూ సో విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇండియాలోనే సేల్ చేయడం, దీనికి తోడు ఇతర దేశాలకు ఎగుమతి చేయడం వల్ల మనకు ఫారెక్స్ పరంగా కూడా చాలా అడ్వాంటేజ్ ఉండబోతోంది. లక్ష కోట్ల రూపాయలు అంటే it's not a small amount. Need to see T C S Q three show in larger macro context. ఇక్కడ ఉద్యోగాలు తగ్గిపోవడం అనేది ఇక సాధారణమైన ప్రక్రియ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో కానీ మేజర్గా ప్రొడక్టివిటీ విషయంలో ఏఐ పూర్తి స్థాయిలో టేక్ ఓవర్ చేయబోతుంది అన్నట్టుగా కూడా టీసీఎస్ ఎండి కృతివాసన్ చెప్తున్న మాటలు. Plan afoot to decarbonize power, steel. Okay, full charge Ather దాదాపు రెండున్నర బిలియన్ డాలర్ల వాల్యుయేషన్తో ఐపీఓకి వస్తున్న ఐపీఓకి వస్తున్నట్టుగా కూడా ఇక్కడ వార్త మనం చూడవచ్చు. కుంభమేళా ప్రారంభమైంది. సో అతిపెద్ద బ్రాండ్ అఫైర్గా ఇండియాలో ఇది ఉండబోతుంది. నలభై ఐదు రోజుల పాటు చాలా బ్రాండ్స్ ఎంతో ఇన్కార్పొరేట్ అయ్యి ఎస్పెషల్లీ హోటల్స్ కానీ, టూరిజం కానీ, ఏవియేషన్ కంపెనీస్ అన్నీ కూడా దీని మీద భారీ ఆశలు పెట్టుకున్నాయి. దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల మేర ఆదాయ ఆదాయం అండ్ రెవెన్యూ సాధించవచ్చని చెప్పి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా భావిస్తోంది. లక్ష్మీ డెంటల్ అలయన్స్ ఐపీఓకి వస్తున్న సంగతి తెలుసు. ఇవాళ పదమూడు నుంచి ప్రారంభమై పదహారు వరకు ఐపీఓ ఉండబోతుంది. బట్ మెజారిటీ ఏడు వందల కోట్ల రూపాయలు వీళ్ళు సమీకరించాలని చెప్పి చూస్తుంటే ఆ మెజారిటీలో ఐదు వందల అరవై కోట్లు ఆఫర్ ఫర్ సేల్, అంటే ప్రమోటర్స్, ఎగ్జిస్టింగ్ ప్రమోటర్స్కి జేబుల్లోకి ఐదు వందల అరవై అరవై కోట్ల రూపాయలు వెళ్ళబోతోంది. ఫ్రెష్ ఇష్యూ నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే ఉంది. ఇందులో ఈ సమీకరించే నూట ముప్పై ఎనిమిది కోట్లలో ఇరవై ఎనిమిది కోట్లు అప్పులు తీర్చేయటానికి, మరొక డెబ్బై కోట్లు ఫండింగ్ కోసం చేయబోతున్నారు. బట్ నిష్ సెగ్మెంట్లో ఉంది. ఇప్పటివరకు పెద్దగా వీటితో పీర్ ప్రైజింగ్ కానీ పీర్ కంపారిజన్ కానీ చేయడానికి లేదు. అలైనర్స్ కానీ డెంటల్ ప్రోడక్ట్స్ పూర్తి స్థాయిలో aligners, crowns, bridges, forming sheets and intra రో ఇంట్రా ఓరల్ స్కానర్స్ని వీళ్ళు చేయబోతున్నారు. అలాగే పీడియాట్రిక్ డెంటల్ ప్రోడక్ట్స్ని కూడా చేస్తున్న కంపెనీ ఇది Lakshmi dental alliance. So valuations point of వ్యూలో మార్కెట్ క్యాప్ పరంగా రెండు వేల మూడు వందల కోట్ల మార్కెట్ క్యాప్ వస్తుంది. అంటే ఫుల్ లెంత్ ప్రైజ్లు వీళ్ళు ఇచ్చినప్పుడు అయితే ఫిఫ్టీ వన్ టైమ్స్ యాన్యువల్ ఎర్నింగ్స్లో వస్తుంది. అంటే హై ప్రైజ్లో, పీక్ ప్రైజ్లో ప్రస్తుతం మార్కెట్స్లోకి వస్తున్న కంపెనీ ఇది. రిస్క్ తీసుకోకూడదు అంటేనేమో పోస్ట్ లిస్టింగ్ చూడవచ్చు, లేదు కొద్దిగా గ్రే మార్కెట్లో దాదాపు థర్టీ పర్సెంట్ పైగా ప్రీమియం వర్కౌట్ అవుతుంది ఈ లక్ష్మీ డెంటల్ అలయన్స్ అన్న స్టాక్. బట్ మార్కెట్ ఇలాగే వీక్గా, బాగా వీక్గా ఉంటే మేబీ కొద్దిగా లిస్టింగ్ గెయిన్స్ కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. కానీ బట్ రిస్క్ తీసుకోవద్దు అనుకుంటున్న వాళ్ళు పోస్ట్ లిస్టింగ్ ఒకసారి ట్రై చేయొచ్చు లక్ష్మీ డెంటల్ అలయన్స్కి. అండ్ హాట్ స్టాక్స్ పరంగా వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఇచ్చిన స్టాక్ ఐడియాస్ చూస్తే Morgan Stanley P N B housing recommend చేస్తుంది with fifteen twenty target price. Hyundai మోటార్స్ని CLSA recommend చేస్తుంది two thousand one fifty five target price. ఎల్ఐసిని Macquarie recommend చేస్తుంది with twelve fifteen target price. And Coal ఇండియాని మోతీలాల్ ఓస్వాల్ రికమెండ్ చేస్తుంది with four eighty rupees target price. Majority ఇందులో పిఎన్బి హౌసింగ్ ఫైనాన్స్కి దాదాపు డెబ్బై ఎనిమిది శాతం అప్సైడ్ పొటెన్షియల్ ఉందన్నట్టుగా కూడా చాలా స్ట్రాంగ్ రికమెండేషన్ ఇస్తుంది మోర్గాన్ స్టాన్లీ పిఎన్బి హౌసింగ్ ఫైనాన్స్కి. Weakness in Nifty could intensify. ఇక్కడ నిఫ్టీ కి రకరకాల ఫ్యాక్టర్స్. ఒకటి, ఇవాళ ఓపెనింగ్ కొద్దిగా వీక్గా ఉంది. ఓపెనింగ్ వీక్గా ఉండే ఛాన్సెస్ చాలా మెరుగ్గా ఉన్నాయి. ఎఫ్ఐ సెల్లింగ్ కొద్దిగా గట్టిగానే ఉంది. ఎఫ్పిఐ సెల్లింగ్ అనేది రూపీ అంతంత అంతకంతకు క్షీణిస్తుంది. ఇప్పుడు క్రూడ్ పెరుగుతుంది, రష్యా మీద శాంక్షన్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా కొద్దిగా నెగిటివ్ ఫ్యాక్టర్స్ అయితే ఉన్నాయి. సో ప్రారంభంలో మేబీ ఇక్కడ నుంచి సోమ, మంగళ, బుధ కొద్దిగా ఈ వీక్నెస్ ఉండే ఛాన్సెస్ అయితే పటిష్టంగా ఉన్నాయి. మేబీ తర్వాత కొద్దిగా ఓవర్ సోల్డ్ జోన్లో నుంచి మార్కెట్స్ కొద్దిగా బయటకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. As of now twenty two thousand to twenty two thousand eight hundred దాకా రీసెంట్ స్వింగ్లో ఏదైతే twenty three thou twenty three thousand two sixty three ఉందో అది కూడా మనకి వీక్నెస్ వస్తే twenty two thousand eight hundred దాకా మూమెంట్ డౌన్ సైడ్ రిస్క్ ఉండే ఛాన్స్ ఉంది. Twenty four thousand seven fifty break చేసినప్పుడు మాత్రమే అప్ సైడ్ కొద్దిగా షార్ట్ కవరింగ్ ర్యాలింగ్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నమాట. I T index is likely to cross the recent swing high led by T C S and H C L Tech అన్నట్టు మోనార్క్ నెట్వర్క్ క్యాపిటల్ చెప్తోంది. Any dips in the stocks will be buying opportunity అన్నట్టుగా కూడా టీసీఎస్ అలాగే హెచ్సిఎల్ టెక్ సంబంధించి వీళ్ళు చెప్తున్నమాట. అలాగే మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో witnessed strong selling pressure last week and closed with negative bias. Stocks like Paytm, Dixon, Kalyan Jewellers, C D S L have closed with bearish candlestick formations and any bounce in these stocks is a selling short selling opportunity అన్నట్టుగా కూడా ఇక్కడ చూడవచ్చు. మోతీలాల్ ఓస్వాల్ నిఫ్టీ IT మీద పాజిటివ్గా ఉంది. అలాగే banking, metal, capital goods, energy వీటితో కూడా కంటిన్యూస్ సైన్స్ ఆఫ్ వీక్నెస్ అయితే ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. Bullish setup Bajaj Finserv, Bajaj Finance, H C L Tech, Bata India, Airtel, Infosys, మారికోలో ఉండగా expect weakness A B Capital, A C C, Apollo Tyres, Axis Bank, Bandhan Bank, Canara Bank, Godrej ప్రాపర్టీస్లో బలహీనత ఉండవచ్చు అనేది మోతీలాల్ ఓస్వాల్ చెప్తున్నమాట. హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ ఏం చెప్తున్నట్టుగా కూడా మీరు ఒకసారి పాస్ చేసి చదువుకోవచ్చు. అండ్ డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఈ మహాకుంభమేళాకి భారీ ఎత్తున ఉత్సాహాన్ని, భారీ ఎత్తున రంగం సిద్ధం చేసుకున్నాయి. లాభాలను మరింతగా దండుకునేందుకు అనేది కూడా ఒక వార్త. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Adani surpasses Reliance Group firms in twenty twenty four mergers and acquisition deals. In F Y twenty five government may save over seventy thousand crores on expenditure. So నలభై వేల మంది ఉద్యోగుల్ని కొత్తగా క్యాంపస్ హైరింగ్స్ తీసుకోవచ్చు అనేది కూడా మిలింద్ లఖడ్ సిహెచ్ఆర్ఓ టీసీఎస్ చెప్తున్నారు. సో మేజర్గా బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో ఇది. Steady heart beat of growth in diagnostics keep sector pulsing. ఇక్కడ గత కొద్ది కాలం నుంచి మనం విజయ డయాగ్నోస్టిక్స్లో అనూహ్యమైన ర్యాలీ అయితే చూస్తున్నాం. వన్ ఇయర్లో ఎయిటీ పర్సెంట్ దాకా స్టాక్ పెరిగింది. పిఈ పరంగా ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో దాదాపు సిక్స్టీ త్రీ పిఈ దాకా ఉంది. మేబీ కొద్దిగా టార్గెట్ ప్రైస్ పాయింట్ ఆఫ్ వ్యూలో పదకొండు వందల దాకా టార్గెట్ ప్రైస్ వస్తున్నాయి విత్ బ్రోకింగ్ కంపెనీస్. అంటే ఇక్కడ నుంచి పదకొండు పన్నెండు శాతం మేర క్షీణత ఉండే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఒక ఒక అప్డేట్ చూడొచ్చు. డాక్టర్ లాల్ పాత్ ల్యాబ్స్కి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ దాకా, మెట్రోపోలిస్కి two thousand two thirty eight, థైరోకేర్కి thousand twelve and Krishna డయాగ్నోస్టిక్స్కి thousand rupees దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తున్నాయి వివిధ బ్రోకింగ్ సంస్థలు. అండ్ జిఎంఎం ఫాడ్లర్ ఈ కరోజన్ రెసిస్టెంట్ టెక్నాలజీస్లో ఉన్న కంపెనీ గత నెల రోజుల నుంచి ఆరు శాతం మేర క్షీణించింది. థర్టీ ఎక్స్ దగ్గర స్టాక్ పిఈ దగ్గర ట్రేడ్ అవుతుంది. అయితే when compared with peers twenty five to thirty five percent ఇంకా చీపర్ వాల్యుయేషన్స్లో లోయర్ వాల్యుయేషన్స్ దగ్గర స్టాక్ దొరుకుతుంది కాబట్టి మేబీ వాల్యుయేషన్ షిఫ్ట్ ఉండవచ్చు. క్యాపెక్స్ కూడా రికవరీని పెంచే అవకాశం ఉంది కాబట్టి జిఎంఎం ఫాడ్లర్ ఇక్కడ నుంచి కొద్దిగా మెరుగైన పర్ఫార్మెన్స్ ఇచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా అంబిట్ క్యాపిటల్ చెప్తుంది. అండ్ నరోనా ఈయన డీమార్ట్ని మెరుగైన స్థాయికి తీసుకెళ్లడంలో చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఆయన ఆధ్వర్యంలో దాదాపు ఐదు వందల శాతం మేర స్టాక్ అయితే పెరిగింది. ఇప్పుడు ఆయన కంపెనీ నుంచి అంటే రిటైర్ అయ్యి బయటికి వెళ్ళబోతున్నారు ఇతర కారణాల వల్ల. మా అన్షుల్ అసావా ఆయన సీఈఓ డెసిగ్నేట్గా ఉన్నారు. మార్చి పదిహేను నుంచి ఆయన బాధ్యతలు చేపట్టబోతున్నారు. సో ముందే కష్టకాలంలో ఉంది డీమార్ట్. సో ఈ ఒక్క రిజల్ట్ ఒకటే కొద్దిగా పాజిటివ్గా అయితే కనిపించింది. సో మరింత అంటే టఫ్ టఫర్ టైమ్స్లో కంపెనీని మెరుగ్గా నడిపించిన వ్యక్తి బయటికి వెళ్తున్నారు కాబట్టి ఇది నెగిటివ్గా చూడాలా పాజిటివ్గా చూడాలని చెప్పడం కష్టం. కానీ బట్ అంటిల్ అన్లెస్ మనకు ఒక two to three quarters DMart ఇదే స్థాయిలో పర్ఫార్మెన్స్ భారీ స్థాయిలో ఉంది, మెరుగ్గా ఉంది అన్నట్టుగా కూడా ఒక సంకేతం ఇచ్చినప్పుడు మాత్రమే మనం డీమార్ట్ మీద ఫ్రెష్గా భారీ ఎత్తున మనీ కమిట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.